BCC NEWS కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. అకాల ఈదురుగాలులు, వడగండ్ల వర్షంతో నేల కొరిగిన అరటి, అన్నదాతలకు మిగిల్చిన కడగండ్లు. కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు మండల పరిధిలోని చెన్నాపురం, బోడబండ, కోటేకల్ గ్రామ పరిధిలోని మొన్న అకాల ఈదురుగాలులు, వడగండ్ల వర్షాలతో అరటి పంట సాగు చేస్తూ రైతులు నేల కొరిగిన అరటి పంటతో లబోదిబోమంటూ బోరున విలపిస్తున్నారు. ఇందులో భాగంగా చెన్నాపురం గ్రామానికి చెందిన అరటి రైతు గోపాల్ 4 ఎకరాల అరటి, అదే గ్రామానికి చెందిన నాగిరెడ్డి 3 ఎకరాల అరటి, గొరవ లక్ష్మీకాంత్ ఎకరన్నర అరటి, బోడబొండ గ్రామానికి చెందిన రైతు నర్సారెడ్డి 2 ఎకరాల అరటి, కోటేకల్ గ్రామానికి చెందిన రైతు రామాంజనేయులు 2 ఎకరాల అరటి సాగు చేశారు. చేతికొచ్చిన అరటి పండ్లు రేపో మాపో అరటి కోతలు కోసే మార్కెట్కు తరలించి అప్పులు తీర్చుకుందామనే లోపు ఇంటికొచ్చిన చుట్టం లా మొన్న కురిసిన అకాల వడగండ్ల వర్షంతో నేల కొరిగిన లక్ష పెట్టుబడులు నేల పాలు చేసిన చివరకు రైతుకు కడగండ్లతో అప్పులు మిగిల్చి పోయి ఆ రైతులు నెత్తిటికి చేతులు పెట్టి మా బ్రతుకులు మారేదెలా అంటూ బోరున విలపించారు. ఈ సందర్భంగా రైతులు మీడియాతో మాట్లాడుతూ ఇంట్లోని పసిపిల్లలు మాదిరిగా అరటి తోటలను అల్లారుముద్దుగా పెంచుకున్నామని, అదే రీతిలో ఆ భగవంతుడు దయ వలన మా కష్టార్జితానికి తగ్గ ఫలితంగా అరటి పంట బాగా అంతే బాగా వచ్చి అరటి గెలలు కూడా మేము అనుకున్న స్థాయిలో కాసిందని తెలిపారు. రేపో మాపో అరటి కోత మార్కెట్కు తరలించేద్దామని లోపల అమాంతంగా మహమ్మారిలా అకాల వడగండ్ల వర్షం, ఈదురుగాలులతో గెలలతో సహా అరటి తోట మొత్తం నేలకొరిగింది అని ఆవేదన వ్యక్తం చేశారు. ఒక ఎకరాకి 1.5 లక్ష రూపాయల పెట్టుబడి అయిందని, 4 ఎకరాలకు 6 లక్షల వరకు పెట్టుబడి వచ్చిందని బోరుమన్నారు. మరి మా అప్పులు ఎలా తీర్చాలి, తెచ్చిన అప్పులు తీర్చేదెలా అంటూ ఆవేదన వ్యక్తం చేశారు. మా అరటి రైతులను ప్రభుత్వమే ఆదుకోవాలని విజ్ఞప్తి చేశారు. లేదంటే రైతులుగా మేము బతికే పరిస్థితి లేదన్నారు.
పంటకు చేతికి వచ్చే మూమెంట్లోన అకాల వర్షం, మొన్న వడగండ్ల వాన పడింది, గాలి ఈదురుగాలి విసిరింది, ఇంకా పంట మొత్తం నాశనం అయింది. ప్రభుత్వమే ఆదుకోవాలా.
అంటే ఏం పనికి రాదు ఇంకా.
మా పేరు దొడ్డప్ప, మాది చెన్నాపురం. మేము 4 ఎకరాలు అరటి తోట వేసినాము. దానికి గాను ఇది ఈదురుగాలి, వడగాళ్ళ వర్షానికి అరటి అంతా పంట చేతికి వచ్చింది, నేల కూలింది. ఇప్పుడు మేము ఈ పంట పైన చాలా ఆశలు పెట్టుకున్నాము. అది గాలి వలన చాలా పంట నష్టపోయిపోయాము. మాకు ఒక కేజీ వచ్చేసి 15 రూపాయలు ధర ప్రస్తుతం మార్కెట్లో ఉన్నది. ఈ రేటుకు గాను మాకు ఈ పంట వలన చాలా ఒక ఎకరానికి మాకు 1.5 లక్షల వరకు పెట్టుబడి వచ్చింది. ఈ అకాల వర్షాల వలన మాకు ఇంత చిన్న చూపు అవుతుందని అనుకోలేదు. మాకు పంట బాగా అనుకున్నంత సాగు చేసినాము. ఇది మనకు బాగా వస్తుందని అనుకో ఆశలు ఎన్నో ఉన్నాయి. కానీ మధ్యలోనే దేవుడు ఇలా చేస్తాడని అనుకోలేదు. ఈ వర్షాల వలన చాలా భారీగా నష్టపోతున్నాము. ఎకరానికి మాకు దాదాపు 3 లక్షల ఆదాయం అనుకుంటే 1.5 లక్షల వరకు పెట్టుబడి పెట్టుకున్నాము. అది ఇంత ఆశ కూడా కన్నిగా అన్యాయం అయిపోయాం. రైతు పరిస్థితి చాలా ఘోరం అయిపోయింది. మాకు 4 ఎకరాలకు గాను మొత్తానికి 5 లక్షలు పెట్టుబడి వచ్చింది. దీంట్లో చాలా భారీగా నష్టపోతున్నామని గవర్నమెంట్కి మా తోటి రైతులు కూడా చాలా ఇబ్బందుల వలన చాలా తీవ్రత నష్టపోతున్నాం. అందులో అప్పులకు బాధలో ఉన్నాము. మమ్మల్ని గవర్నమెంటే ఆదుకోవాలని మేము.
ఇది నిలబడు. చెన్నాపురం గ్రామము, నాగిరెడ్డి. మా 3 ఎకరాలు అరటి వేసినాము. కానీ ఇది సన్న పెట్టుబడి పెట్టి ఇంతవరకు పెంచినాము. కానీ ఈ మధ్యలోన ఏదో వడగండ్ల వాళ్ళు వచ్చి అంత నేల కూలినాయి. కొంచెం గొలలు కూడా అన్నీ పడిపోయినవి, ఇక ఎండిపోయినవి. ఏ మాత్రం మనం మిగిలిన ఒక ఎకరాకు వచ్చేసి 1.5 లక్ష పెట్టుబడి అయింది. కానీ మరి ఏ మాత్రం మరి ఇది ప్రభుత్వమే మాకు సహకరించాలా. మా అప్పులు సన్న అప్పుల పాలు కూడా అయినాము. ఏమి చేయాలంటే కూడా దోచలేదు. ఇప్పుడు మార్కెట్ విలువ ఎంతలేనే ఒక 15 రూపాయలు పోతుండే కేజీ. అట్లా ఇప్పుడు ఒక 5 రూపాయలు కూడా అడిగేట వాళ్ళు లేరు. ఎక్కడికెక్కడివి ఎలాంటి పడిపోయినవి. ఒక ఎకరాకి వచ్చేసి 1.5 లక్ష ఖర్చు పెట్టి ఈరోజు అమ్ముకుందాం అనే టైంలోనే వర్షాలు వచ్చి అన్ని అడగని వాళ్ళు గొబ్బులేసినాయి. మాకు ఏం మాత్రమైనా కొంచెం ప్రభుత్వమే సహకరించి కొంచెం మాకు ఏదైనా నష్టపరిహారం ఇవ్వాలని కోరుకుంటున్నాము.
కోటేకల్లో రామంజని. ఎకర చేను అరటి వేసినాము. ఎకరాకి 4 లక్షల వరకు పంట వస్తుందని మేము ఆశతో వేసుకొని ఈరోజు పసిపిల్లలతో సమానంగా పెంచి పెద్ద చేసి నోటికొచ్చే ముందు వనగండ్ల వానతో మొత్తం నాశనం అయిపోయింది. మేము బతకాలన్నా ఈ ఆశలతోనే, అరటి ఆశలతోనే చాలా ఆశ పెట్టుకొని ఉన్నాము. ఈరోజు వనగండ్ల వానతో మొత్తం కూలిపోయినది. ప్రభుత్వమే మమ్మల్ని కాపాడాలని కోరుకుంటాము.
ఇట్లాంటి అరటి మొక్క చేతికి వచ్చినప్పుడు మాదిరిగా పచ్చగున్నేటివి వనగండ్ల వాన వచ్చి కింద పడి మొత్తము ఈ మాదిరిగా ఎండిపోయి ఏమి పనికి రాకుండా అయిపోయినవి. మమ్మల్ని గవర్నమెంటే ఆదుకోవాలని కోరుకుంటున్నాం.
ఇక్కడే చెన్నాపురం.
వాళ్ళ పేరు రాబియాలా అట్లా.
అది ఎక్కడ?